Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్ నేను ఒక టైటిల్ పెట్టున్నాను, శభాష్ రేవంత్ మరోసారి అందరి మనసులో గెలుచుకున్నాం అని చెప్పేసి నేను టైటిల్ పెట్టడం జరిగింది. మీరు చూస్తే గతంలో నేను ఒక సందర్భంలో కూడా ఇలాంటి టైటిలే పెట్టున్నాను. ఎందుకు పెట్టున్నానంటే, ప్రముఖ తెలంగాణ కవి, మట్టి కవి అని పేరు తెచ్చుకున్న అందెశ్రీ చనిపోయిన రోజున రేవంత్ రెడ్డి స్వయంగా ఆయన అంత్యక్రియలకు హాజరయ్యారు. ఆయన పాడి మోసారు అందెశ్రీది. అంతేకాదు ఆయన చెవిలోని ఏదైతే మృత్యుంజయ మంత్రం చెప్పారు. అంతేకాదు దింపుడు కళ్ళం దగ్గర కూడా ఆయన చెవిలో మాట్లాడారు. ఆయన నోట్లో పాలు పోశారు. ఒక బిడ్డలా, ఒక తండ్రికి బిడ్డలాగా ఆయన అంత్యక్రియలు దగ్గరుండి చేశారు ఆయన. అంతేకాదు వాళ్ళ వారసులకు కూడా ప్రభుత్వ ఉద్యోగం మీద హామీ ఇచ్చారు. అందెశ్రీ అంత్యక్రియలను కూడా ప్రభుత్వ లాంఛనాలతో కూడా జరిపించారు. ఒక పెద్ద కొడుకులా అక్కడ ఉండి తండ్రి కోసం అన్నీ చేశాడు ఆయన. సో అప్పుడు అనిపించింది, ఒక కవికి ఒక మరణం తర్వాత ఎన్నో కేసీఆర్ హయాంలో ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నారు ఆయన. సరే, Revanth Reddy వచ్చిన తర్వాత ఆయనకి ఎంత ప్రయారిటీ ఇచ్చారో మనకు తెలుసు. అయితే ఒక కవికి సాక్షాత్తు ఒక ప్రభుత్వ అధినేత వచ్చి అంత్యక్రియలు దగ్గరుండి చేయడం, అంతకన్నా ఇంకా కావాల్సింది ఏంటి? ఎంతో అత్యున్నత శిఖరాలకు వెళ్ళినట్టు కదా కవి. సో నిజంగా ఆయన అంతమయాత్రని ఆయన ఆత్మసంతృప్తిగా చేసి అందరి మనసులు కూడా రేవంత్ రెడ్డి గెలుచుకున్నారు. ఇలాంటివి చాలా ఉన్నాయి రేవంత్ రెడ్డి పాలనలో. కానీ కాంగ్రెస్ నేతలకు ప్రచారం చేసుకోవడం రాదో, లేకపోతే రేవంత్ రెడ్డి పాలన చూసి జలసో, లేకపోతే బీఆర్ఎస్ ట్రాప్లో పడతారో కానీ ఇవన్నీ హైడ్ చేస్తూ ఉంటారు. సో అలాంటిదే ఇంకొక సందర్భం ఈ రోజున. ఏం సందర్భం అంటే, రేవంత్ రెడ్డి అమెరికా వెళ్ళారు. ఆయన హార్వర్డ్ కెనడీ స్కూల్లో ఒక కోర్స్ చేయడానికి వెళ్ళడం జరిగింది. ఏదైతే ప్రపంచ చరిత్రలో అనలేం కానీ మన దేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఇది రేవంత్ రెడ్డి ఒక పరిణతితో కూడిన సాహసం చేశారనుకోవచ్చు. అయితే ఇక్కడ దీని పూర్వాపరాలు ఏంటో కూడా మనం చర్చించే ప్రయత్నం చేద్దాం. కానీ ఇక్కడ బీఆర్ఎస్ దీన్ని కూడా చాలా నీచాతి నీచంగా దీన్ని ఒక రాజకీయ కుహనా మేధావులాగే ఒక విమర్శనాత్మకంగా చూసే ప్రయత్నం చేస్తూ ఉంది. రేవంత్ రెడ్డి మొన్నే దావోస్ వెళ్ళారు. దావోస్ వెళ్ళి అటు నుంచి అటే ఆయన అమెరికా వెళ్ళడం జరిగింది. దావోస్ నుంచి అంత హఠాత్తుగా రేవంత్ రెడ్డి ఎందుకు మాయమయ్యారు? ఒక్కడే ఎందుకు భద్రత లేకుండా ఒక్కడే ఆయన అమెరికా ఎందుకు వెళ్ళారు? అమెరికాలో ఏం చేస్తూ ఉన్నారు? అమెరికాలో రేవంత్ రెడ్డి అనుచరులు ఎవరు కూడా ఆయన ఎందుకు ఆహ్వానించలేదు? అసలు ఏం జరుగుతుంది? ఏదో పర్సనల్ పని మీద ఏదో సంపాదించి దోచుకున్న డబ్బులన్నింటినీ దాచుకోవడానికే రేవంత్ రెడ్డి వెళ్ళారు. ఈ దిక్కుమాలిన దరిద్రపు కొట్టు విమర్శలు అన్నీ చేస్తూ ఉన్నారు బీఆర్ఎస్ నేతలు. కనీసం కొంచెం టైం ఇచ్చే ప్రయత్నం చేయాలి, నిజం ఏంటి, అక్కడ ఏం జరిగింది అనేది కూడా చూసే ప్రయత్నం చేయాలి. ఇక్కడ అతను వెళ్ళిన వెంటనే, రేవంత్ రెడ్డి అమెరికా వెళ్ళిన వెంటనే అక్కడ మంచు తుఫాను చాలా తీవ్రంగా ఉంది, బయటికి కూడా రాలేని పరిస్థితి ఉంది. కొంత 1-2 రోజులు రెస్ట్ తీసుకున్నట్టున్నారు. ఆ తర్వాత ఆయన హార్వర్డ్ యూనివర్సిటీ కెనడీ స్కూల్ విద్యార్థులతో కలిసి బయటికి రావడం కూడా ఆ విజువల్స్ కూడా బయటకు వచ్చాయి, ఆ ఫొటోస్ కూడా బయటకు వచ్చాయి. అయినా సరే ఇంకా దారుణంగా అత్యంత నీచాతి నీచంగా బీఆర్ఎస్ సోషల్ మీడియా ఆయన విమర్శించే ప్రయత్నం చేస్తూ ఉంది. సో ఇలాంటి వాళ్ళందరికీ ఈరోజు రేవంత్ రెడ్డి తీసుకున్న కోర్స్ ఏదైతే ఉందో హార్వర్డ్ కెనడీ స్కూల్లో ఒక చెప్తూ కొట్టినట్టు సమాధానం అది. అందుకే ఈ గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని సాహసం అని చెప్పాను నేను. ఇక్కడ అసలు ఆ కోర్స్ ఏంటో కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రేవంత్ రెడ్డి చేస్తున్న కోర్సు ఏంటంటే 21st century లీడర్షిప్ ప్రోగ్రాంలో ఆయన ఆ కోర్స్ కోసం జాయిన్ అవ్వడం జరిగింది ఆ యూనివర్సిటీలో. అంటే ఈ 21వ శతాబ్దం లీడర్షిప్, నాయకత్వ లక్షణాలు ఎలా ఉండాలి, వచ్చే సవాళ్ళని ఎలా అధిగమించాలి, అక్కడ మనం ఫేస్ చేసే సవాళ్ళు ఏంటి, సంక్లిష్టత ఎలా ఉంటుంది అనే అంశం మీద ఒక లీడర్షిప్ ప్రోగ్రామ్ అనమాట అది. ఆ ప్రోగ్రాం కోసం ఆయన అక్కడ అటెండ్ కావడం జరిగింది. అటెండ్ అయితే ఇక్కడ యాక్చువల్గా 20 దేశాల ప్రతినిధులతోని రేవంత్ అక్కడ అసోసియేట్ అయ్యారు. వాళ్ళతో కలిసి ఆయన ఎక్కువగా అక్కడ డిబేట్స్, ఉపన్యాసాల కంటే వాళ్ళతో కలిసి ఇంట్రాక్షన్ అవుతారనమాట. ఇంట్రాక్షన్ అయ్యి ప్రపంచవ్యాప్తంగా పలు క్రైసిస్లు వచ్చినప్పుడు ఆయా దేశాధినేతలు ఆ సందర్భాల్లో ఎలా వ్యవహరించారు, ఎలా ఆ క్రైసిస్ని ఎదుర్కొన్నారు, ఆ క్రైసిస్ ఫెయిల్ అయిందా, వాళ్ళు తీసుకున్న స్టాండ్స్ ఫెయిల్ అయినాయా, లేకపోతే అది వాళ్ళకి ఆ దేశానికి మంచి చేసిందా, ఇలాంటివన్నీ కూడా స్టడీ జరుగుతుందన్నమాట. చాలా దాన్ని ఏదంటే నాలెడ్జ్ ట్రాన్స్ఫర్మేషన్ అంటాం కదా, అలా జరుగుతుంది. వాటన్నిటి మీద థీసిస్ రాస్తారు, వాటన్నిటి మీద వాళ్ళతో ఇంట్రాక్షన్ అవుతారు. ఇంట్రాక్షన్ అవటమే కాదు, మిగతా స్టూడెంట్స్తో కూడా వాళ్ళందరితో కూడా ఒకరితో ఒకరు ఇంట్రాక్షన్ పెరిగిన కారణంగా నాలెడ్జ్ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుందన్నమాట. ఒక అప్డేట్ అవుతారు. నిజంగా క్రైసిస్ వచ్చినప్పుడు మనం ఎలా ఎదుర్కోవాలి నాయకత్వ సవాళ్ళను అనే అంశం మీద అంటే అది అద్భుతమైన అంశమే. ఇక్కడ మనం చూస్తే ఎందుకు రేవంత్ రెడ్డి ఆ కోర్స్ చేయాల్సి వస్తుంది, రేవంత్ రెడ్డి ఆ కోర్స్ చేయాల్సి వస్తుంది ఎందుకంటే తెలంగాణ ఒక టిపికల్ రాష్ట్రం, అత్యంత ధనికమైన, అత్యంత ఏదైతే ఎలిగెంట్గా ఉండే రాష్ట్రం. ఎంతో లక్షల మంది ఉద్యోగులు ప్రభుత్వం కింద పనిచేస్తూ ఉంటారు. ప్రభుత్వాధినేతకంతా ప్రతినిత్యం కూడా ఎన్నో సవాళ్ళు ఎదురవుతూ ఉంటాయి. అటు రాజకీయ సవాళ్ళు కూడా ఎదురవుతూ ఉంటాయి, పాలనాపరమైన సవాళ్ళు ఇంకా ఎక్కువ ఎదురవుతూ ఉంటాయి. ఎంతోమంది ఐపీఎస్, ఐఏఎస్ ఆఫీసర్లు ముఖ్యమంత్రుల కింద పనిచేయాల్సి ఉంటుంది. అన్ని సందర్భాలు కూడా ఒకేలాగా ఉండవు, ఎన్నో క్రైసిస్లను కూడా మేనేజ్ చేయాల్సి ఉంటుంది. సో ఇలాంటివన్నీ కూడా ఎక్స్పీరియన్స్ అనమాట. వివిధ దేశాల్లో ఇలాంటి ఇష్యూలు వచ్చినప్పుడు అక్కడ ప్రభుత్వాలు ఎలా స్పందించాయి, దానికి ఫలితాలు ఎలా వచ్చాయి, దాన్ని ఒక ప్రాసెస్ని స్టడీ చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది ఇక్కడ. అంటే ఒక ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసే ప్రయత్నం. దానివల్ల ఏది అంతర్జాతీయ వేదికకి సంబంధించి అంతర్జాతీయ స్థాయిలో ఇలాంటి ఎన్నో క్రైసిస్ల మీద అక్కడ అభ్యసించడానికి అక్కడ అవకాశం ఉంది ఆ కోర్సులో. సో రేవంత్ రెడ్డి అక్కడ స్టూడెంట్గా జాయిన్ అయ్యారు. 20 దేశాల ప్రతినిధులతో కలిసి ఆయన ఇంట్రాక్షన్ సెషన్స్లో వాటిలన్నింటిలో కూడా పాల్గొన్నారు. అంతేకాదు ఆయన బయటకు వస్తూ ఆ విజువల్స్ కూడా వాళ్ళు కాంగ్రెస్ సోషల్ మీడియా రిలీజ్ చేసినట్టుంది, రేవంత్ టీం కూడా రిలీజ్ చేసినట్టుంది. అయినా సరే ఈ దిక్కుమాలిన బీఆర్ఎస్ సోషల్ మీడియా మాత్రం దాన్ని ఇంకా టార్గెట్ చేస్తూనే ఉంది. అయితే దీనివల్ల ఏం ఉపయోగం, ఇంకా చదువుకునేది ఏంటి ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి అంటే ఇక్కడ ఉపయోగాలు కూడా ఉన్నాయి. చాలామంది ఒక ముఖ్యమంత్రి అయిన వెంటనే కొంత మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేశాడు ఇక్కడ రేవంత్ రెడ్డి. కొంతమంది ముఖ్యమంత్రులు అవడంతోనే వాళ్ళకు కొంత కుషన్ వచ్చేస్తుంది, అధికారంలో ఉన్న వాళ్ళు ఒక లెదర్జీ వచ్చేస్తుంది, ఇంకా మనమే అందరికన్నా సుప్రీమో అన్నట్టుగా వాళ్ళు ఆ భావజాలంలోకి వెళ్ళిపోతారు. లైక్ కేసీఆర్ మనం చూసాం, కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఒక ప్రెస్ మీట్ పెడితే ఒక్క రిపోర్ట్ను కూడా చక్కగా క్వశ్చన్ అడగని ఇచ్చేవాళ్ళు కాదు. విషయ పరిజ్ఞానం లేదు మీకు, ఇంక జ్ఞానం లేదని వాళ్ళ మీద పడిపోయేవాళ్ళు. ఏమన్నా క్వశ్చన్ అడిగితే బెదిరించి థ్రెటన్ చేసేవాళ్ళు వాళ్ళని. నేనే ముఖ్యమంత్రిని అనేవాళ్ళు, నేనే ఇంజనీర్ అనేవాళ్ళు, నేనే డాక్టర్ అనేవాళ్ళు, ప్రపంచంలో ఏ వింగ్ తీసుకున్నా కూడా అది నేనే అని చెప్పేవాళ్ళు. మాట్లాడితే 80,000 పుస్తకాలు చదివానంటే అది ఒక పచ్చి అబద్ధం, 80,000 పుస్తకాలు చదివానని చెప్పేవాడు. సో అట్లా ఎవరిని కూడా ఆయన ఆ స్థాయిలో ఉన్నారు కాబట్టి గట్టిగా క్వశ్చన్ చేయడానికి కూడా చాలామంది జర్నలిస్టులు కూడా భయపడేవాళ్ళు.
సో అంతే, అంటే మొత్తం ప్రపంచంలోని జ్ఞానం అంతా నా బ్రెయిన్లోనే ఉంది అంటాడు. అందుకే ఈయనే కాళేశ్వరం కడతాడు, ఈయనే మేడిగడ్డను కడతాడు. ఇవాళ కూలిపోయి తెలంగాణ సమాజం నెత్తిన ఒక బండేసాడు. సో అంతా ఈయన మనం చూసాం. ఇంకొకటి కూడా ఏది మరో తిరుమల చేస్తానని చెప్పి యాదాద్రిని మొత్తాన్ని కూడా నానా గాగి చేసి పడేశారు. ఇవాళ వర్షం వస్తే కూడా నీళ్ళు గారే పరిస్థితి. అసలు ఈయన చేసిన తప్పులు మొత్తాన్ని రేవంత్ రెడ్డి కరెక్ట్ చేయడానికి ఆయనకి 2.5 ఏళ్ళు పట్టింది. ఇంకా పూర్తిగా కరెక్ట్ కూడా చేయలేకపోతుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. సో అలా కాకుండా ఇలా నిరంతరం తాను విద్యార్థిని అని చెప్పే ప్రయత్నం, ఇలా ఇష్యూలో ఇన్వాల్వ్ కావడం వల్ల ప్రపంచ స్థాయి ఇష్యూల్ని స్టడీ చేయడం కారణంగా కొంత ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసే అవకాశం ఉంటుంది. సో ఎంత ముఖ్యమంత్రులైనా ఎవరైనా సరే నాలెడ్జ్ అందరికీ అపరిమితంగా ఉండదు. సో అందుకనే ఆ నాలెడ్జ్ని గెయిన్ చేసే ప్రయత్నం, ఆ క్రైసిస్ వచ్చినప్పుడు ఎలా ఎదుర్కోవాలని కొంత అందులో అవగాహన తెచ్చుకునే ప్రయత్నం ఒకటి రేవంత్ రెడ్డి వైపు నుంచి. ఇంకోటి ఏంటంటే ఎప్పుడు అయినా కంటిన్యూస్ లెర్నింగ్ అనేది ఒక ప్రాసెస్ లాగా ఉండాలి. నాకు ప్రపంచం మొత్తం తెలిసేసింది అని ఉండకూడదు. మనిషి నాకు అన్ని విషయాలు తెలియాలని లేదు. సో కంటిన్యూస్ లెర్నింగ్, ముఖ్యమంత్రి అయినా సరే ప్రతినిత్యము కూడా విద్యార్థే అని ఒక చెప్పే ప్రయత్నం. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఒక రికార్డ్ బ్రేక్, ఒక ముఖ్యమంత్రిగా ఐవీ లెర్నింగ్లో ఒక యూనివర్సిటీ నుంచి ఈ కోర్స్ చేయడం ఈ ఏజ్లో అనేది ఆ ముఖ్యమంత్రి ఒక రికార్డ్ బ్రేక్. అంటే ఒక మంచి మెసేజ్ ఇచ్చే ప్రయత్నం ప్రభుత్వం ద్వారా అటు ఈ జనరేషన్ స్టూడెంట్స్కి కానీ, ప్రభుత్వ అధినేతలకు కానీ, తన మంత్రివర్గానికి కానీ, ఎమ్మెల్యేలకు కానీ, తన పార్టీకి కానీ ఒక మెసేజ్ ఇచ్చే ప్రయత్నం. ఏదైనా అవకాశం ఉంటే మీరు ఏ ఏజ్లో, ఏజ్ అడ్డంకి కాదు చదువుకి, మనల్ని మనం పదును పెట్టుకునే ప్రయత్నం చేయాలి అని ఒక మంచి సాలిడ్ మెసేజ్ ఇచ్చే ప్రయత్నం జరిగింది రేవంత్ రెడ్డి వైపు నుంచి. దీని మీద కూడా దిక్కుమాలిన రాజకీయ విమర్శలు, దిక్కుమాలిన నెగిటివిటీ ఇంపోజ్ చేసే ప్రయత్నం బీఆర్ఎస్ వైపు నుంచి. కనీసం కేటీఆర్ లాంటి వాళ్ళు, ఆయన కూడా అమెరికాలో ఎక్స్పీరియన్స్ ఉంది, ఉద్యోగం చేశారు కూడా, అక్కడ చదువుకున్నారు. సో ఇలాంటి వాటిని welcome చేసే ప్రయత్నం చేస్తే ఆయన గౌరవం కొంతైనా కొంత పెరుగుండేది. వీళ్ళు కూడా చేశారు, ఫోన్ ట్యాపింగ్ల కోసము, ఫార్ములా 1 రేస్లో అక్రమాల కోసము, ఇట్లాంటి దిక్కుమాలినే నేర్చుకొని వచ్చినట్టున్నారు. లెక్కర్ స్కాములు చేయడం, వాటిలో అడ్డంగా ఇరుక్కొని తిహార్ జైలుకు పోవడం, ఇలాంటివి నేర్చుకొని వచ్చినట్టున్నారు వాళ్ళు. కానీ ఈరోజు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో అతను చేసిన ప్రయత్నాన్ని ఎందుకు మనం అభినందించకూడదు? ఎందుకు దాన్ని పాజిటివ్ సెన్స్లో చూడకూడదు? దాన్ని కూడా దానికి రాజకీయ రంగు పులిమి, దానికి కూడా దానిలో కూడా అతను ఏదో దోచుకున్న డబ్బునంతా దాచుకోవడానికి అమెరికా వెళ్ళారు అని చెప్పి మసిబూసి మారేడుగాయ చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇక్కడ నిజంగా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న ఒక వ్యక్తి ఒక చిన్న ప్రయత్నం చేస్తూ ఉంటే, చిన్న ప్రయత్నమే కాదు అది ఒక సాహసమే, పెద్ద ప్రయత్నం చేస్తూ ఉంటే దాన్ని welcome చేయాలి. సో ఏది కూడా ఎప్పటికప్పుడు నాకు అంతా వచ్చనే లెదర్జీకి వెళ్లకుండా నేను కూడా ఒక స్టూడెంట్ని, నేను కూడా కొన్ని ఇష్యూస్ స్టడీ చేస్తే నాకు కూడా ఏదో ఒక పాయింట్ దగ్గర అవి హెల్ప్ అవుతాయి అనే విధంగా అతను తీసుకున్న నిర్ణయం మాత్రం శభాష్ అనే మనం చెప్పుకోవచ్చు.